హైందవ సంస్కృతిలో మన పెద్దలు దానాలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. తపస్సు, విద్య, దానం ఈ మూడింటిలో ఏది గొప్పది అన్న ధర్మరాజు ప్రశ్నకు భీష్ముడు సమాధానం, ఈ మూడింటిలో గొప్పది దానం. కేవలం దానం చేయడం వల్ల మాత్రమే విద్య, తపస్సు కూడా వృద్ధి నొందుతాయి. ఈ దానాలు పలు రకాలు. భూదానం, గోదానం, అన్నదానం ఇలా అన్నీ శ్రేష్టమైన దానాలే. వీటిలో ఈ దానమే గొప్పదని చెప్పలేం. దానం చేసే పద్ధతి, సమయం బట్టి ఫలితం మారుతుంటుంది. ఏది కోరి యాచకుడు తన దగ్గరకు వస్తాడో దాన్ని ప్రేమతో ఇవ్వడం అన్ని దానాల్లో శ్రేష్టం. దానికంటే కూడా సర్వజీవులకు అభయం ఇవ్వడం చాలా గొప్పది. కాబట్టి కేవలం దానం చేయడమే కాకుండా అనుసరించాల్సిన పద్ధతులు శాస్త్రీయంగా తెలుసుకొని దానం చేయడం ఉత్తమం. మొదట భూదానం గురించి తెలుసుకుందాం. ధాన్యాలన్నింటికీ నేలయే ప్రధానం మరియు ఆధారం. అంతేకాదు, బట్టలకు ప్రత్తి అక్కడే పండుతుంది. రత్నాలు భూమిలోనే దొరుకుతాయి. కనుక అతిశయంగా డబ్బిచ్చేది నేలయే. బంగారు, వెండి, వస్త్రం, ధాన్యం, వివిధ రత్నాలు ఇవన్నీ ఇచ్చినటువంటి ఫలాలన్నింటినీ కూడా భూదానం చేసిన వాడు పొందుతాడు. భూమి ఎంతకాలం ఉంటుందో భూదానం చేసిన వాడు సైతం స్వర్గలోకంలో అంతకాలం ఉంటాడు. ఇక అన్నదానం. లోకయాత్రలో యజ్ఞయాగాలు మిగిలినవన్నీ కూడా అన్నంతోనే ప్రవర్తిస్తున్నాయి. కనుక అన్నం శ్రేష్టమైనది. అన్నదానం పవిత్రంగా చేస్తే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. సృష్టి ప్రారంభంలో బ్రహ్మ అన్నం అమృతమని చెప్పారు. ఎందుకంటే అన్నం సప్తధాతువులను పోషిస్తుంది. అన్నదానం వలన స్వర్గ సుఖాలు లభిస్తాయి. ఇక గోదానం. గోదానం చేసిన వాడు ముక్తిని పొందుతాడు. ఆవులను బ్రాహ్మణులకు దానం చేస్తే ఎలాంటి పాప మార్గాలు పొందక పుణ్యలోకాలలో సుఖంగా ఉండగలడు. గోదానం బాగా పరీక్షించి చేయాలి. క్రూరుడికి, నాస్తికుడికి, చెడ్డ పనులు చేసేవాడికి ఇస్తే గోవు శోకిస్తుంది. ఆ శోకం దాతను నరకంలో పడేస్తుంది.
తాను తినే ముందు ఆవుకు పిడికెడు గడ్డి సంవత్సరం పొడుగునా ప్రతి దినము ఎవడిస్తాడో వాడు బ్రాహ్మణుల కోరికలన్నీ తీర్చినంత ఫలం పొందుతాడు. అంతేకాదు, గోదానం చేస్తే వచ్చే ఫలితం కంటే గో సంరక్షణ చేయడం వలన అధిక ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా దాన ధర్మాలు మన సనాతన సంప్రదాయంలో ప్రధాన భూమిక పోషిస్తున్నాయి.
అని ఎందుకంటారంటే వాక్కులకు అధిష్టాత్రి గౌరీ అమ్మ. అందుకని గౌరీ ప్రియ మమ కవితా కన్యకాం, నా యొక్క ఈ కవితా కన్యకను త్వం గృహణ, నువ్వు స్వీకరించు స్వామి అని స్వామికి అర్పణ చేస్తున్నారు. సర్వాలంకారయుక్తాం శరణపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్వీ సంస్తూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం ఉద్యద్భూషా విశేషా ముపగత వినయాం ద్యోతమానార్ధరేఖాం కళ్యాణీం దేవా గౌరీ ప్రియ మమ కవిత కన్యకాం త్వం గృహణా.